సంస్కృతి ఈ విషయాన్ని నేను నారాయణ కాలేజీ లో ఉపశిస్తే ఒక మా మామూలు అన్నయ్య మామూలు పిలవలేదా అంకుల్ అంకుల్ నాకు సమస్య ఉంది అన్నాడు ఏందమ్మా అన్నాను తప్పే ఉంది మదర్స్ డే పేరుతో ఫాదర్స్ డే పేరుతో ఒక రోజు తల్లిదండ్రులను పూజించుకుంటే తప్పే ఉంది అని అన్నాడు అమ్మా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ఒక రోజు ఎవరో అన్నారంట అమ్మా అవసరం అయితే నా చర్మాన్ని వలిచి చెప్పులుగా పూర్తిస్తానమ్మా తల్లిని గంటలా ఆ చర్మం కూడా నేను ఇచ్చింది కదా బాడై కూర్చోండి చర్మం అటువంటి తల్లికి తండ్రికి ఒక రోజు తల్లి అని చెప్తే మరి ఎట్లా మీరు ఒక రోజు కావాలంటే నీకు ఒక రోజు తప్పనిసరిగా కావాలనుకుంటే భారతీయ మూలాలు కలిగినటువంటి ఒక రోజు ఎందుకో మూడు వందల అరవై నాలుగు రోజులు తల్లిదండ్రులు పూజిస్తూ మూడు వందల అరవై నాలుగు రోజులు ప్రత్యేకంగా తల్లిదండ్రులు తల్లినో తండ్రిలో పూజించారంటే గుడ్డివారు అనేటువంటి చూడనని తెలిసినప్పటికీ కూడా తమ తల్లిదండ్రులు కావుడిలో పోసి యావత్ భారతదేశం యావత్ హిందూ దేశంలో పుణ్యక్షేత్రాలను చూపించినటువంటి శ్రవణ కుమారుడి జన్మదినాన్ని భారతీయ పునర్భావాన్ని ఇక్కడ పండగ చేసుకోవాలంటే నీకు దేవుడు ఒక రోజు కావాలంటే శ్రీకృష్ణుడు పూజారు కావాలి అంటే దుశ్యంతుడు శుందేమిన్నారా ఒక దుశ్యంతుడు జన్మదినంలో శుందర జన్మదినంలో ప్రేమ రోజుగా చేసుకుంటాం భారతీయ మూలాలు లేనటువంటి పండగకి మనం దూరంగా మనం ఉండాలి మన పిల్లలను ఉంచాలి కాబట్టి బిందు బంధువులరా హిందూ సంఘటన హిందువులను ఐక్యము చేయటం ఆవేదన పూరితంతో జరిగేది కాదు ఆలోచన ఆలోచనతో కూడిన కావాలి ఆలోచనతో కూడిన ఆ వేదన కావాలి సజీవంగా నిలబెట్టుకోగలం ఈ దేశాన్ని వెయ్యి సంవత్సరాల పాటు వరాయపాలన పరిపాలించాడు కానీ ఈ దేశపు మూలాలైన హిందుత్వాన్ని మాత్రం వాళ్ళు ఏం చేయలేకపోయినా సజీవంగా కాపాడుకోగలిగా ఎందుకోసం అంటే కాషాయం ఉదరించినటువంటి సన్యాసులు ఎంతో మంది ముందుకు వచ్చి మనకి మార్గదర్శనం కాబట్టి మనకి దర్శనం చూపించారు కాబట్టి కాబట్టి హిందుత్వం అంటేనే సర్వే జనాశుభిన ఒక వంతు హిందుత్వం ఎవరికి వ్యతిరేకత కాదు హిందుత్వము మతము కాదు నా మతము హిందుత్వము కాదు హిందువు కాదు ఇది స్పష్టంగా చెప్తున్నాము రాష్ట్రీయ స్వయం స్వయం ఆలోచన కూడా ఇదే నా మతము హిందువు కాదు నా మతము వైష్ణవము నా మతము శైవము

వీరందరికీ మన ఇంట్లో మనతో సమానంగా పీట వేసి కూర్చోబెట్టి భోజనము చేసే పరిస్థితి ప్రతిరోజు దేవాలయానికి పోతే కాదు హిందుత్వం నిలబడాలంటే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ నా సోదరులే కులం మనిషి హిందువులని చాటి చెప్పాలనే భావనని మనం ఎప్పుడైతే సమాజంలో రేపిస్తామో అప్పుడు ఎవరు కూడా మనల్ని విడదీయలేరు మనం కలిసి పెట్టుగా సాధించగలం ఏదండి ఈ మధ్య హిందువు చైతన్య బంగ్లాదేశ్ లో హిందువుల పేరు జరిగే అరాచకానికి వ్యతిరేకంగా మన నిరసన ప్రదర్శన చేస్తాము అని కోరితే ఇక్కడ ఉండేవారు అంతకుంది వచ్చాం ముప్పై పర్సెంట్ కూడా వచ్చారు చేతులు తమని చెప్పమంటున్నారు చేతులు మనకి మనకి అందరికీ బాధ ఏం కోరుకున్నాం రావాలి కోరుకున్నారా హిందో చేతుల మీద అరే బంగ్లాదేశ్ లో జరిగే పసి ప్రాయంలో ఉండే అమ్మాయిని సామూహిక మానవంగం చేసి చెట్టుని వేలాడిస్తే తలకిందులు చేసి వేలాడ తీసుకుంటే మనం వాళ్ళకి సంఘీభావం చెప్పేదాని కోసం ఒక సంగీభ ర్యాలీ చేస్తాం రావాలి అంటే మూడు వందలు నాలుగు వందలు ఐదు వందల మంది హిందుత్వము ఈ స్థితికి రావడానికి కారణం అఖండ భారత్ కండ ఖండాలుగా నరగబడడానికి కారణం ఏదైతే నాకేమని చెప్పి కన్యాకుమారిలో వాళ్ళు మధ్య భారత నాకేమని చెప్పి ఈశాన భారతం వాళ్ళు ఈశాన్య భారత నాకేమో పశ్చిమ భారతం వాళ్ళు భావిస్తున్న బట్టి ఈ తల్లి నాది ఈ భూమి నాది ఈ సంస్కృతి నాది కోల్పోబట్టి ఈ అఖండ భారతదేశము కండఖండాలుగా నరగబడింది మన గాంధారిన దేశం మన దగ్గర లేదండి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది మన తల్లి జారి సీతమ్మ పుట్టిన చేస్తాం నేపాల్గా మారిపోయింది మన రవకృష్ణుడి ఈరోజు మన దగ్గర లేదండి లాహోర్ గా మారిపోయింది మనలో వేదన లేదా మనలో చరణం లేదా మన గుండె రగదులు లేదా మన గుండె రగల మన వర్కు బతికేనా జయించాలి కదా కాబట్టి ఆ దిశగా మనం ఆలోచించాలి ఎందుకోసం అయితే అట్లా మనమంతా ఒకటే అనే భావనని మనం కోల్పోబట్టి ప్రపంచంలో సృష్టిలో అత్యంత పెద్ద జంతువు ఏంటయ్యా అంటే డైనోసార్ పేద జంతువు మన కణహాలను చుట్టాలి అట్లా తోకాడిస్తే భవనాలు భవనాలు పడిపోతే మన సినిమాల్లో చూసాం ఎక్కడికి డైనోసార్ ఏమైపోయింది నేను అసలు కేవలం కరేబరాలు మాత్రమే కళాబరాలు మాత్రం ఎందుకు మిగిలినాయంటే అంటే డైనోసార్లు మండల వ్యవస్థ అత్యంత బలహీనమైనదంటే నాణీ మండల వ్యవస్థ ఎక్కడో తరకై ఉంటుంది ఎక్కడో తోక ఉంటుంది ఆకలి వేసిన కుక్కో నక్కో అడవిలో వచ్చి తోక తినే ప్రయత్నం చేస్తుంటే ఈ సిగ్నల్స్ తలకపోయి దాన్ని దాడి చేయాలనే సిగ్నల్ అది ఆకలి కూడా ఎక్కువ ఆ విధంగా బలహీనమైన జంతువులు కూడా బలమైన జంతువులైన డైలాస్ ని తిని ఆ జాతి లేకపోయింది అటువంటి బలహీనమైన నాడీ వెళ్ళిపోయింది హిందూ జాతి ఆ బలహీనమైన నాడీ వ్యవస్థ వెళ్ళిపోతున్న హిందూ జాతిని బలహీనమైన నాడీ వ్యవస్థలకు తీసుకుని వచ్చే కోసం రాష్ట్రీయ స్వయం సేవక సంఘాలు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం లాంటి అనేక సంస్థలు అవై హిందూ సేన లాంటిది అనేక హిందూ సంస్థలు పనిచేస్తున్నాయి తన రాధామోహన్ స్వామి గారు కూడా ముందుకు వచ్చి ఆ బలహీనమైన నాడీ వ్యవస్థని ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడాల్సిన చాలా విషయాలు ఉంటాయి కాబట్టి నా ఉపన్యాసం ముగిస్తూ మీ అందరికీ ఒక వేడి కోలు చూస్తున్నాను అనేక రోజులుగా సోషల్ మీడియా ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అనేక ప్లాట్ఫామ్స్ తో వక్ఫ్ బోర్డు చట్టంకి ఓ మార్పు చేస్తున్న చట్టానికి అనుకూలంగా మనమందరము మెయిల్స్ పంపివ్వాలని చెప్పి ఒక ప్రక్రియ నడుస్తున్నది రేపు వచ్చి ఈ ఇప్పుడు దీని నుండి మనల్ని కాపాడుకోవాలి అంటే చట్టాలు గట్టిగా ఉండాలి దానికోసం ఏదో కేంద్ర ప్రభుత్వం చట్టాన్ని మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయానికి అనుకూలంగా మనందరం కూడా పోస్ట్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ మారుతున్న చట్టానికి మన మద్దతు తెలుస్తూ నైట్స్ పెట్టాలి పోస్ట్ పంపించేంత సమయం లేదు కాబట్టి మన నిర్వాహకుడి దగ్గర ఆటోమైల్ ఫార్మేట్ ఉంది మన అందరూ ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వాడుతున్న వాళ్ళ తొంభై తొమ్మిది శాతం మంది ఆటో మెయిల్ ఫార్మేట్ ని మీరు వాట్సాప్ తెప్పించుకొని కేవలం ఆ వచ్చిన ఫార్మేట్ ఉండే లింక్ అంటే టచ్ చేస్తే మెయిల్ దానికే అదే తయారవుతుంది కింద యువర్స్ సిన్సియర్ వస్తుంది దాని కింద మీ పేరు లాగిన తెలుగులో అయినా ఇంగ్లీష్ లో అయినా ప్రాసెస్ చెండి కొట్టండి ఇంత చిన్నప్పటి మాత్రమే చేయాలి కాబట్టి ఈ కార్యక్రమం అయిపోయి మనం ఇళ్ళకపోయే లోపల ఉండే వాళ్ళందరం కూడా ఆ చిన్న పని చేసి మాత్రమే ఆ చిన్న పని చేసి మాత్రమే మనం భోజనం చేయాలి ఆ నిర్ణయం తీసుకోవాలి అదేవిధంగా వినాయక జ్యోతి ఉత్సవాల్లో మనం విన్నాము భాగ్యనగర తర్వాత ఆ స్థాయిలో అనేక దశాబ్దాలుగా నెల్లూరు నగరంలో ఉత్సవాలు జరుగుతుంది విక్రమ్ గణేష్ ఉత్సవ సమితి ఫౌండర్ ప్రెసిడెంట్ గా ప్రస్తుతం గౌరవగా నా వినండి పదకొండవ తేదీ ఐదవ రోజు మనందరి పిలుపు మేరకు సామూహిక గణేశ నిమోజ్జనోత్సవము గణేష్ మన గ్రామ దేవత ఇరుకుల పరమేశ్వరి ఉద్ర దేవాలయము పక్కన ఉన్నటువంటి నెల్లూరు చెరువులు కోరిన కోరికలు తీర్చారండి లింగేశ్వరుడు వెలిసి ఉన్నటువంటి స్వర్ణాల చెరువులు గణేష్ ఘాట్ లో మనం పదకొండవ తేదీ సామూహిక గణేశ నిమోజనోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి

హిందూ పండుగలను కాపాడుకోవాలి రగలే హృదయంతో దేశం సంస్కృతి ధర్మం భావనని ప్రతి ఒక్కరిలో ఎలికించాలి రే ఆ దిశగా మీరందరూ ప్రయత్నించాలి మరొక విషయం మీకు చెప్పి ముగిస్తాను హిందూ పండుగలు రాగానే హిందూ పండుగలు రాగానే పర్యావరణ వేత్తలందరూ కూడా ముందుకు వస్తారండి అజ్ఞాన వేదిక మహా నాయకులందరూ కూడా బయటకు వస్తారండి ఈ అజ్ఞాన వేదిక మహానాయకులు ముందు ఒకరు నాకు వారిని అన్నాను ఏమని మీరు చంద్రగ్రహణం వస్తే ఏమో రోడ్డుపై కొద్ది తినండి గ్రహణంలో తినండి సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏమీ కావాలని అంటారు ఆయన మంత్రాలకి ఏమి కావాలంటారు ఏమి కావాలంటారు మరి రొట్టెలు తింటే బిడ్డలు పుడతారంటే జనాన్ని అని అంటే అట్టబాధవి అది కమ్యూనల్ అంటే హిందుత్వం అంటే కమ్యూనల్ హిందుత్వం అంటే చేప తెచ్చిన వాళ్ళ హిందుత్వం అంటే ఏదన్నా అదే కదా వాళ్ళ భావన అదే కదా మనం కూడా చేస్తున్నాం మనకేం చెప్పండి బంగాదేశంలో ఉచ్చుకొత్తుకొస్తావు పోసుకో నాకేం పర్వాలేదు పక్క దేశంలో జరుగుతున్నాడు కాశ్మీర్ లో ఉచుకొత్తుకొస్తావు పోస్కొని నాకేం పర్వాలేదు కేరళలో ఉచుకొచ్చుకో ఏం పర్వాలేదు నెల్లూరు పాద బస్ ఏమేం చేసుకో తెలుసుకోస్కృతి ఎందుకే రాలా నాకెందుకు ఈ భావన నుంచి మనం పై బంధువుల అనేక హిందూ ముందుకు వస్తున్నాయి ఇది మనకి రాబోయేది అమృత కాలంలో ఉన్నాం మనం అమృత కాలంలో మనము జీవించున్నాం కాబట్టి ఈ పండుగల పేరుతో ఆ హోలీ వచ్చిన నీటు కాపాడాలండి దీపావళి వచ్చిన డపాసులు మ్యాచ్ వినాయక మట్టికి పెట్టండి ఈ రోజు మాకు చెప్పేదాన్ని ఏమైనా పర్యావరణం గురించి మాకు చెప్పాలంటే ఆ సాయం ధరించిన స్వామీజీలు మాకు చెప్తారు మేము పాటిస్తాము అది దేవుడైనా నాకు చెప్పాలంటే నేను నమ్మాలంటే నేను పాటించాలంటే ఆ సాయ వస్త్రాల దగ్గర నుండి సర్వసంగ పరిత్యాలను చెప్తారు మేము పాటిస్తాం ఏమిటి హిందుత్వం అంత అజ్ఞానంగా ఉన్నదండి దసరాకి దసరా ఎందుకు జరుపుకుంటాము రాక్షస సంహారం జరిగిన దానికి కాదా దీపాలు రాక్షసంహాన్ని దీపాలు దసరాలు రాక్షసం కదా చిన్న నరక నరకా చంపిన దానికే మనం దీపాలు టపాసు ఎందుకు కలుస్తాం దసరా కిందుకు చేసుకోవడం లేదు ఎందుకు చేసుకోవడం లేదంటే హిందుత్వం చేసే ప్రతి పండగ వెనక శాస్త్రీయత ఉంటుంది ఎందుకు చేసుకోలేదు అంటే ఎందుకు నరక తపాసులు తే కార్తీక మాసంలో సూక్ష్మజీవులు పెంపొందించి అనేక రుగ్మతలు వస్తాయి సామిదే ఉన్నాడు వైద్యుడు వైద్యురాలు భార్య ఆ కాసులు పేరు చెప్పింది అని అడిగిందంట వైద్యుడు చెప్పాడంటే కార్తీక మాసాన్ని చేయిస్తాను లేవేనని అంటే కార్తీక మాసంలో జ్వరాలు రోపులు రకరకాలు వచ్చి అనేక మంది హాస్పిటల్స్ పోతుంటారు కాబట్టి కాబట్టి ఆ రుగ్మతల నుంచి ప్రజలను కాపాడే దానికోసం హిందుత్వంలో భాస్వరాన్ని పేర్చడం ద్వారా సూక్ష్మజీములు చంపడం ద్వారా అటువంటి తెలుపు తక్కు జ్వరాలు అటువంటి రుక్మతులు రాకుండా కాపాడే దానికోసం నరకాసులు వర్తంతి సందర్భంగా మనం టపాసులు పేర్చి పండగను జరుపుకుంటాము దాని అనుకుంటే శాస్త్రీయత మన రుక్మతులు రాకుండా కాపాడే కోసం ఇది హిందుత్వం అంటే ఇది హిందుత్వం అంటే కాబట్టి కాబట్టివ కూడా ఆచరణీయాలు శాస్త్రీయంగా జరుపుకునేవి అందుకోసమే కరోనా సమయంలో పోయింది నమస్కారం వచ్చింది కరోనా సమయంలో పాలు కడిగి ఇంకా వచ్చింది కరోనా సమయంలో వచ్చింది ఇవన్నీ హిందుత్వం ఎప్పుడు గురించి కాబట్టి హిందూ జీవన విధానము శాస్త్రీయ జీవన విధానము ఎప్పుడైతే హిందూ జీవన విధానంలో మనం జీవనాన్ని కొనసాగిస్తామో మనం తప్పనిసరిగా భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో ఈ హిందూ దేశాన్ని విశ్వగురు స్థానంలో మనం చూడగలుగుతాము ఆ దిశగా చూసేదాని కోసం ఈ అమృత కాలం ఏదైతే ఉందో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదో సంవత్సరం నుంచి స్వాతంత్రం వచ్చి రెండు వేల నలభై ఐదు వంద సంవత్సరం అవుతుంది ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఒక అమృత కాలం ఆమృత కాలంలో మనం జీవిస్తున్నాము కాబట్టి దేశం కోసం ధర్మం కోసం ఈ దేహాన్ని సమర్పించే దానికోసం మన సర్వ సర్వసంతులమై ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అమ్మాయి హిందూ సేన వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు